భారతీయ జనతా పార్టీ జిల్లా ఉపాధ్యక్షుడిగా పనిచేస్తున్నాను. బుచ్చిరెడ్డిపాలెంలో కాపురం ఉంటాను. నాకు ఈరోజు భారతీయ జనతా పార్టీ గుర్తించి జిల్లా ఉపాధ్యక్షుడిగా ప్రకటించినటువంటి మా జిల్లా అధ్యక్షుడు గౌరవనీయులు సీపారెడ్డి వంశీధర్ రెడ్డి గారికి, అదేవిధంగా నాకు జిల్లా ఉపాధ్యక్షుడు రావడానికి కృషి చేసినటువంటి సంఘ పెద్దలకు మరియు రాష్ట్ర బీజేపీ నాయకులకు శిరస్సు వంచి నమస్కరిస్తున్నాను. ఈ రోజు నాకు జిల్లా ఉపాధ్యక్షుడు వచ్చిందని తెలిసిన వెంటనే నా దగ్గరకు వచ్చి, నెల్లూరు నుంచి బుచ్చికొచ్చి నన్ను గౌరవించినటువంటి నా కుల బాంధవులు, పద్మశాలి సంఘం జిల్లా అధ్యక్షుడు బోదార బాలాజీ గారికి, వారి బృందానికి చేతులెత్తి నమస్కరిస్తున్నాను. నాకు భారతీయ జనతా పార్టీలో ఆర్ఎస్ఎస్లో పనిచేశాను. ఏబీవీపీలో అనేక రకమైన పోరాటాలు చేశాను. ఏబీవీపీ పోరాటాల తర్వాత భారతీయ జనతా పార్టీలో ఆ రోజు వార్డు కమిటీలు ఉండేవి. వార్డు కమిటీ మెంబర్గా పనిచేశాను. వార్డు కమిటీ ప్రధాన కార్యదర్శిగా పనిచేశాను. వార్డు కమిటీ అధ్యక్షుడిగా పనిచేశాను. నగర ప్రధాన కార్యదర్శిగా పనిచేశాను. నగర అధ్యక్షుడిగా పనిచేశా. అదేవిధంగా మండల ప్రధాన కార్యదర్శిగా పనిచేశాను. జిల్లా కార్యదర్శిగా రెండు పర్యాయాలు పనిచేసి ప్రజల యొక్క మన్ననలు, అదేవిధంగా మా భారతీయ జనతా పార్టీ నాయకుల యొక్క మెప్పు పొంది మన బుచ్చిరెడ్డిపాలెం నగర పంచాయతీలో ఉండే ప్రతి ఒక్క పార్టీ చేత శభాష్ అనిపించుకుని ఈ రోజు మళ్ళా జిల్లా ఉపాధ్యక్షుడిగా నేను ఎన్నికవడాన్ని చాలా సంతోషంగా నేను ఆహ్వానిస్తున్నాను. అంతేకాదు, నేను జిల్లా ఉపాధ్యక్షుడిగా ఎన్నికైన సందర్భంగా చెప్తున్నాను, బుచ్చిరెడ్డిపాలెం మండలంలో భారతీయ జనతా పార్టీని క్షేత్రస్థాయి నుంచి బలోపేతం చేసేదానికి నిరంతరం కృషి చేస్తానని, అదేవిధంగా బూత్ స్థాయిలో పార్టీని ప్రతిష్టం చేసి రాబోయే మున్సిపల్ ఎన్నికల్లో ఎన్డీఏ కూటమి తరపున భారతీయ జనతా పార్టీ సత్తా చూపించేదానికి ఈ రోజు నుంచి నిరంతరం కార్యకర్తలకు అందుబాటులో ఉంటూ, ప్రజలకు అందుబాటులో ఉంటూ, ప్రజలకు ఏ సమస్య వచ్చినా సరే ఆ సమస్యని అధికారుల కాడికి తీసుకెళ్తూ, ఎన్డీఏ కూటమికి గాని, ఎన్డీఏ కూటమికి గాని ఏ అధికారైనా ఎటువంటి చెడ్డ పేరు తెచ్చే పని చేసినా సరే ఆ అధికారిని నిలదీస్తూ ఆ అధికారి చేత జనాలకు పనిచేయటమే లక్ష్యంగా పనిచేస్తాను. రాబోయే మున్సిపాలిటీ ఎన్నికల్లో మన ఎన్డీఏ కూటమి తరపున బుచ్చిరెడ్డిపాలెం నగర పంచాయతీ మీద ఎన్డీఏ జెండా, భారతీయ జనతా పార్టీ జెండా ఎగరేసేదానికి ఈ రోజు కృషి చేస్తానని నన్ను గౌరవించిన ప్రతి ఒక్కరికి, నాకు ఈ బాధ్యత ఇచ్చిన మా జిల్లా పెద్దలకి, సంఘ పెద్దలకు, రాష్ట్ర పెద్దలకు శిరస్సు వంచి నమస్కరిస్తూ, మీరిచ్చిన ఈ బాధ్యతను క్రమం తప్పకుండా, క్రమశిక్షణ తప్పకుండా పనిచేసి మంచి పేరు తెస్తానని చెప్పి కూడా తెలియజేస్తున్నాను.